విశాఖ జిల్లా గాజువాకలో 89 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేక ఆకర్షణగా 14 అడుగుల చాక్లెట్తో తయారు చేసిన అయోధ్య రాముని నమూనా తయారు చేశారు. ఎస్వి ఎంటర్టైన్మెంట్ గణేష్ ఆధ్వర్యంలో కొలువు తీరిన భారీ గణనాథుడు ట్రాఫిక్ సమస్య వల్ల పాత గాజువాక లంక మైదానంలో నుండి శ్రీనగర్కు మార్చివేశామని నిర్వాహకుడు తెలిపారు. గణనాథుని నిర్మించిన చోటే నిమజ్జనం జరుగుతుంది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు.
ఉత్తరాంధ్రలో భారీ విగ్రహం అంటేనే గాజువాక సమీపంలో ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ప్రతి సంవత్సరం వినూత్నంగా కూడా ఈ యొక్క వినాయక చవితి చేస్తుంటారు. భారీ 89 అడుగుల భారీ విగ్రహం అయితే వినాయకుడి విగ్రహం ఇక్కడ పెట్టే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం మనతో పాటు ఎవరైతే ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ సంబంధించి కూడా ఈ యొక్క విగ్రహాన్ని మొత్తం అంతా ఏర్పాట్లు చేసే వ్యక్తులు అయితే మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క ప్రత్యేకత ఏంటి, గణేషుడి ప్రత్యేకత?
ఇది స్వామివారు శ్రీ మహా ఉచ్చిష్ట గణపతి స్వామివారు అండి. స్వామివారిని మా పండితులు హరీష్ గారు ఈ సంవత్సరం ఈ విగ్రహాన్ని ఆయన రూపొందించి, అంటే మొత్తం ఏ విగ్రహాన్ని పెట్టాలని మనం ప్రతి సంవత్సరం కూడా గురుగారి ప్లానింగ్ ప్రకారం పెడతాం. ఈసారి మహా ఉచ్చిష్ట గణపతి స్వామివారిని ప్రతిష్ఠించమని గురుగారు చెప్పడం జరిగింది. ఈ విగ్రహాన్ని దర్శించుకున్న విద్యార్థులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, నెక్స్ట్ మన వ్యాపారవేత్తలకు కానీ చాలా మంచి జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది గురుగారు. దానికి వెంటనే స్పందించిన కళాకారులతో మాట్లాడడం జరిగింది. మన కొత్తకొండ నగేష్ గారు తెలంగాణ ఆర్టిస్ట్, ఆయన వెస్ట్ బెంగాల్ నుంచి కళాకారులను తెప్పించి దగ్గరుండి వర్క్ చేయించడం జరిగిందండి. మొత్తం అంతా ఈకో ఫ్రెండ్లీ సార్. మొత్తం విగ్రహం అంతా గడ్డి, మట్టి, వెదురు బొంగులు వాడి విగ్రహం తయారు చేయడం జరిగింది సార్.
లంకా గ్రౌండ్స్లో ప్రతి సంవత్సరం పెడుతుంటారు. ఈసారి ప్లేస్ మార్చే పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ యొక్క భారీ విగ్రహాన్ని చూడడానికి భక్తులంతా చాలా ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతుంది. ఎలాగ ఏర్పాట్లన్నీ ఎట్లాగా ఉన్నాయి?
సార్, లంకా గ్రౌండ్ ఏమైందంటే సార్, ముందున ఆర్టీసీ గ్రౌండ్ రావడం వల్ల ఆర్టీసీ గ్రౌండ్లో కొంచెం కమర్షియల్ షాప్స్ పెట్టడం జరిగింది. దానివల్ల లోనికి ఇన్ అండ్ అవుట్ కష్టం అయిపోయిందండి వెళ్ళి రావడం. సో దానికోసం ఇక్కడ ప్లేస్ మార్చడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ మాక్సిమం ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ లంకా గ్రౌండ్లో పెట్టడానికి ప్రయత్నిస్తాం. ఇక్కడ వచ్చే భక్తులకు కూడా బార్కేడ్లు, పార్కింగ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. పిల్లలతో వాళ్ళు వచ్చే వాళ్ళందరికీ కూడా ఆహ్లాదకరంగా సాయంత్రం పూట స్టాల్స్, మినీ చిన్న ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వెంటనే 5 నిమిషాలు 10 నిమిషాలు భక్తులకు దర్శనం అయిపోయేలాగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది సార్.
చాక్లెట్ గణేష్ అని ఉన్నది, దాని ప్రత్యేకత ఏంటి
చాక్లెట్ రాముడు అండి. చాక్లెట్ బాల అయోధ్య రాముడి వారి విగ్రహాన్ని నమూనాని చాక్లెట్తో సుమారు బెల్జియన్ డార్క్ చాక్లెట్తో 1 టన్ చాక్లెట్ యూజ్ చేసి విగ్రహం తయారు చేయడం జరిగిందండి. ఆ విగ్రహం కూడా సాయంత్రం 4 గంటల నుంచి భక్తులందరికీ దర్శనార్థం చూపిస్తాం.
సార్? ప్రస్తుతం చెప్పండి, ఈ గాజువాక నియోజకవర్గంలో ఎంత భారీ విగ్రహం అనేది కూడా ఉత్తరాంధ్రలోనే ఎన్నడూ లేని విధంగా కూడా 89 అడుగుల భారీ గణేష్ విగ్రహం ఇది. అంటే మీ యొక్క రాజకీయ నాయకులుగా ప్రజలందరికీ ఎట్లాగా అనిపిస్తుంది అంటారు?
తెలుగు రాష్ట్రాల్లోనే భారీ వినాయకుడు అనగానే మన గాజువాక గుర్తుంచే విధంగా ఎస్వీ ఎంటర్టైన్మెంట్స్ వారు మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క వినాయక ఉత్సవాలు చేస్తుండడం మనం చూస్తున్నాం. గత సంవత్సరం 117 అడుగులు చేశారు, ఈ సంవత్సరం మరి 89 అడుగులు. ఈ యొక్క విగ్రహం కూడా పర్యావరణ హితంగా నిర్మించడమే కాకుండా ఒక భక్తులు దర్శించుకున్న భక్తులకి కూడా ఒక శుభం కలిగే విధంగా వారి యొక్క మహాగణపతి రూపాన్ని ఈ యొక్క తీర్చిదిద్దడం, వారు కూడా ప్రజలందరూ కూడా ఎంతో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మహా వినాయకుడి విశ్వరూపాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున తరలి రావడం నిజంగా ఈ యొక్క గాజువాక ప్రాంతానికి ఒక శుభదాయకంగా మేము అందరూ భావిస్తున్నాం.
అంటే భక్తులు చూస్తే చాలా సంతోషంగా కూడా భావిస్తున్నారు. అంటే ప్రత్యేకమైన పూజలు కూడా అందుతున్నాయి. గాజువాక నియోజకవర్గ ప్రజలకి ఎంతో సంతోషంగా కూడా ఎంతో వాళ్ళకి ఎంత పుణ్యం చేసుకున్నారంటూ కూడా చెప్తుంటారు. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు రకరకాల ఐడియాస్తో కూడా చేస్తుంటారు. దీన్ని మీరు ఎట్లాగా వాళ్ళకి అభినందిస్తారు?
ఈ విషయంలో ఖచ్చితంగా ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వారిని అభినందించాలి. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమ ఉత్సవ నిర్వాహకుడు మన గాజువాక ప్రాంతానికి చెందిన గణేష్ అనే కుర్రాడు కావడం, తను కూడా ఎంతో గణేష్ మీద భక్తి శ్రద్ధలతో మన ప్రాంతంలో ఇక్కడ మన ప్రాంతానికి పేరు వచ్చే విధంగా మనం ఏదైనా చేయాలి, ఉత్సవాలు చేయాలి అనే విధంగా తప్పిస్తూ ఈ యొక్క లక్ష్యంతో ముందుకెళ్ళడం, అది కూడా అంటే ఒక సమాజానికి ఉపయోగపడే విధంగా ఒక లోకకార్యార్థం, దేవుడు దైవకార్యం అంటే లోకకార్యం అంటారు దైవం, ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం నిజంగా గాజువాకలో జరగడం మీ అందరూ గాజువాక ప్రజలందరూ కూడా వారు అదృష్టమని భావిస్తున్నాం.
ఇది ప్రస్తుతం గాజువాక, విశాఖ గాజువాకలో అతి భారీ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం కూడా ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు వినూత్నంగా కూడా ఒక నిర్ణయం తీసుకొని కూడా కొత్త రకమైన ఆలోచనలతో గణేష్ పూజా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. వినాయక చవితి అనేది కూడా వీళ్ళకి ప్రత్యేకంగా కూడా ఒక వాళ్ళ అద్భుతంగా కూడా చేస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా లంకా గ్రౌండ్స్లో చేస్తుంటారు. ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల మరొక ప్లేస్కి మార్చే పరిస్థితి కనబడింది. అయితే 89 అడుగుల ఉత్తరాంధ్రయే కాదు తెలుగు రాష్ట్రాల్లో 89 అడుగుల గణేష్ విగ్రహాన్ని పెడుతూ కూడా వేలాది జనాలు అయితే ఇక్కడికి గణేష్ని పూజించుకోవడానికి వచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ యొక్క గణేష్తో పాటు కూడా చాక్లెట్ గణేష్ అంటూ కూడా ఒక టన్ను గణేష్ చాక్లెట్ విగ్రహంతో కూడా చేసే పరిస్థితి కనబడుతుంది. దాని గురించి మరింత వివరణ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. కెమెరామ్యాన్ శివమూర్తి ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.